Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండని కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గుంటూరు స్టైల్లోని వంకాయ బజ్జీ అండి. సో ఎలా ప్రాసెస్ ఎలా చేస్తాం మీరు కూడా చూసేయండి. చాలా టేస్ట్ అంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి వంకాయ బజ్జీ. గుంటూరులో అయితే ఫేమస్ అండి. సో మేమైతే ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేసాము. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చినాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి తినేసేసి మాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి, సరేనా?
అబ్బాయి గుంటూరులో వంకాయ బజ్జీ తిన్నాడంట. బజ్జీ భలే ఉందమ్మా అని చెప్పాడు. ఎలాగా తయారంటే చెప్పాడు, నేను చేస్తున్నాను చూడండి. శనగపిండి మనకి ఎన్ని బజ్జీలు కావాలో అంత తగ్గుమంత పిండి మనమే కలుపుకోవటం. ఇక సోడా కొంచెం వేస్తున్నాను.
కొంచెం సోడా ఉప్పు కలుపుకోవాలండి. మన గుంటూరు వంకాయ బజ్జీని ప్రిపేర్ చేసేసుకుందాం. గుంటూరు వంకాయ బజ్జీ స్టైల్.
గుంటూరు వంకాయ బజ్జీ. పిండి కలుపుకుంటా పోసుకోవాలి నీళ్ళు, లేకపోతే జావ అయిపోయింది. ఇలా తిక్కుగా ఉండాలి, ఇలా జారిపోవాలి పిండి, ఇలా జారిపోవాలి చాలు. ఇది పిండి పక్కన పెట్టేసుకొని మసాలా తయారు చేసుకున్నాం. నీళ్ళతో ఉప్పు నీళ్ళతో అది పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం. రోట్లో వేసుకున్నా నూరుకోవచ్చు, మిక్సీలో వేస్తున్నా ప్రస్తుతానికి నేను. ఇలా ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర పొడి, చాలా జీలకర్ర పొడి వేసుకున్నాం. కొత్త కారం అండి. ఈ లోపల నూనె పోసుకొని ఉంచుకుంటే ఆయిల్ ఇటు ఎక్కుతూ ఉండిద్ది. మనం వంకాయలు కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకొని పురుగులు ఉంటాయి కానీ చూసుకోవాలి. ఇది పురుగు ఉంది.
బాగానే ఉంది. ఇదా? వేస్ట్ చేయలేదండి, ఏదో వేస్తాను కదా, సగం తీసేసా. చాలండి, ఇది ఇట్లా వేయటం చాలు, ఇది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లార పెట్టుకొని దాంట్లో మనం మసాలా పెట్టుకోవాలి. బజ్జీ ఎండుకున్నాక దాని మీద సాక్స్లు వేసుకొని తినడానికి గొడ్డుగా అండి రసం. సాక్స్ చేసుకున్నాం కానీ మసాలా పెట్టుకున్నాం, ఇట్లా మసాలా పెట్టుకున్నాం. నేనైతే ఇంత టేస్టే చేయలేదండి, ఎంత అసలు ఎప్పుడు తినలేదు. ఎన్నిసార్లు గుంటూరు పోతున్నాం వస్తున్నాం కానీ ఇంటికి తీసుకెళ్తే టేస్ట్ చూపించాయంటే బాగుందమ్మా, అసలు ఆయన వంకాయే తినడు, అలాంటి బాగుంది బజ్జీ చెయ్యమంటే చేస్తున్నా. ఎట్టుందో చూద్దాం వండినాక టేస్ట్. మనం కూడా వంకాయలతో కూడా బజ్జీ చేసుకోవచ్చు. నేను ఇంతవరకు బంగాళదుంప బజ్జీ, మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ ఇవేం టేస్ట్ చేసింది. పర్వాలేదు, ఇంకా వస్తున్నాయో. ఏదైనా చేతకాదు చేతకాదు అంటే చేతకానట్టే ఉండిద్దండి. చేస్తా ఉంటే అదే వస్తూ ఉంటాయి. ఓసారి చెడినా రెండోసారి బాగా వస్తాయా? నాకైతే ఫస్ట్ టైమే బాగా వచ్చినట్టే అనిపిస్తుంది.
దీంట్లో ఇలా ఇలా ముంచి స్నానం చేపించి దానికి బజ్జీని ఇలా నూనెలో వేయాలి. వంకాయ బజ్జీ. గుంటూరు పక్కన ఉంటే గుంటూరులో వంకాయ తినలేదు ఇంతవరకు నేను. ఎమ్మి ఎమ్మి వంకాయ బజ్జీ ట్రై చేయండి, మీరు తినండి. ఇష్టమైన నువ్వు తినని వంకాయ కూర అయితే తిన్నువు. వంకాయ బజ్జీ బాగుంది చేయమన్నావు, తిని మరి టేస్ట్ ఎంత ఉందో చెప్పు, నేను తర్వాత తింటాను.
Okay mummy.
ఇదిగో వాడు టైం ఉండిద్ది ఆయన దాంట్లోకి వస్తాకి. ఎలా ఉంది?
Very super mummy.
బాగుందా?
చాలా చాలా బాగుంది. ఆడ తిన్నకాంటండి
చాలా బాగుందా? మొత్తం తినాలనిపిస్తుందా?
ఇంట్లో చేసిన సూపర్గా ఉంది ఇంకా.
బాగుందా?
ఆ.
వంకాయ బజ్జీ ఫస్ట్ సారి తింటాను నేను. చాలా బాగుంది. మా పాప వేస్ట్ చేస్తుంది, ఆమెకి ఇస్తాను. అది తింటా. ఎట్టుంది దేవి?
వేడి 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 వంకాయ బజ్జీ తింటారా మీరు కూడా? సో మీ బదులుగా నేనే తినేస్తున్నా.
ఎట్టుందమ్మాయి?
చాలా అంటే చాలా చాలా బాగుంది. అబ్బా ఎంత కమ్మ కమ్మగా ఉందో. సాస్ పైన పుల్ల పుల్లగా తీయగా తగులుతుంది, మంట మంటగా ఉంది.
మంట మంటగా. అది ఎవరిష్టం వాళ్ళండి, సాక్స్ వేసుకోవచ్చు.
తినేంత ఇంకా ఇంకా పెడితే తినేటట్టుగా ఉన్నాను, అలా ఉన్నాయండి. మీరు కూడా ఇంకోసారి ట్రై చేసుకొని తినేయండి. గుంటూరు వంకాయ బజ్జీ స్టైల్ చేసామండి. గుంటూరులో అయితే ఇదంటే చాలా చాలా ఫేమస్ గుంటూరు వంకాయ బజ్జీ. సో ఫస్ట్ టైం ఇంట్లో చేసుకున్నాము.
ఫస్ట్ టైం ఉంది అసలు మేము
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మాటలు రావట్లా, అంత బాగుంది.
మాటల దగ్గర వంకాయ తినేసి ముందులో అయ్యగారు తింటమే విచిత్రంగా ఉంది.
లోపల మసాలా అయితే మసాలా మంట పులుపు, ఆహా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇంకా అమ్మమ్మని అడుగుతున్నా ఇంకో రెండే అని.
ఆడ చేసింది అలా రెండు రావాలిగా.
అవునా?
ట్రై చేద్దామని తక్కువ వేసా.
సరే సాయి చెయ్యి. గుంటూరు వంకాయ బజ్జీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుంటూరు వచ్చినప్పుడు బ్రాడీపేటలో ఉండిద్ది, తినేసేయండి. అండ్ ఇంట్లో ట్రై చేసుకొని తినండి ఫస్ట్. ఇంక నేనైతే ఇట్లా తింటానే ఉంటాను. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్.